మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi జాతకులు మిమ్మల్ని ఈ వ్యక్తి అతి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మిమ్మల్ని ఎంతో అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. మీ యొక్క జీవితాన్ని సెట్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. అసలు వారు ఎవరు తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi జాతకులు మిమ్మల్ని ప్రేమిస్తున్న ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? అలాగే thularasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి? అలాగే ఎటువంటి దేవత ఆరాధన thularasi వ్యక్తులకు మేలు కలగ చేస్తుందో పూర్తి అంశాలు అన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా thularasi వారి యొక్క మనస్తత్వం గమనిస్తే జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. సోమరిపోతుతనం అంటే అస్సలు నచ్చదు వీరికి. అయితే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతుంటారు. అపజయాలు చూసి కృంగిపోయే తత్వం వీరికి అస్సలు ఉండదు. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా అనుభవిస్తారు. అలాగే లక్ష్య సాధన కోసం కృషి చేసి ఎప్పుడూ కూడా ముందుకు సాగుతుంటారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవడం అస్సలు వీరికి నచ్చదు. ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజా ఆకర్షణ అధికము. ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార, రాజకీయాల్లో కూడా రాణించగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలను కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వ్యక్తులు అలంకార ప్రియులు. ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే గనక నిలువెత్తు అద్దం ముందర నిలుచొని తమ అందచందాలు చూసి మురిసిపోతుంటారు. గంటల తరబడి అందం కోసం సమయాన్ని కేటాయిస్తుంటారు. thularasi వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయని చెప్పాలి. కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోరు. అలాగే స్నేహితులను కూడా వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. అవసరమైతే సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆర్థిక సాయం కూడా చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎక్కువగా ఇబ్బంది పెట్టేవారి సంఖ్య ఉన్నప్పటికీ కూడా ప్రేమించేవారు కూడా అధికంగా ఉంటారు. ఎందుకంటే ఒక విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైన కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు ఆకర్షితులవుతుంటారు. మీ ఉద్దేశ్యంలో చోటు సంపాదించుకోవాలని నిరంతరం ఆరాటపడుతుంటారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కాదు. అంటే మీ పైన వారికి ఉన్నటువంటి అభిమానాన్ని కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటికి వ్యక్తీకరించలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని వారు ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం ఆరాటపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ, మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండొచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు. వారంటే మాకు ఇష్టమని అందరితో చెప్పరు. అలాగే మీతో కూడా చెప్పుకోరు. కానీ మీకు ఎప్పుడూ కూడా మేలు జరగాలంటూ ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తుంటారు. అలాగే మీకు మేలు జరగాలని అనేక రకాలుగా మీకు సాయం కూడా చేస్తుంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు జీవితంలో చాలా శుభ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని వారు ఎప్పుడు కూడా చూస్తుంటారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారా, మీకు మంచి అవకాశాలు ఇప్పించాలని కూడా ఆరాటపడుతున్నారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా, వినియోగదారులను ఆకట్టుకుని మార్పులు ఏ విధంగా చేయాలో తెలియక సతమతం అవుతున్నారా, వారు ఖచ్చితంగా ఈ విషయంలో కూడా మీకు హెల్ప్ఫుల్ గా ఉంటారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారు అయితే గనక, అంటే ఈ రాశి జాతకులు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారే ఇలా మారి మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండొచ్చు. అంటే పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు వారు మీపై చూపించేది ప్రేమ కూడా అయ్యుండొచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వారు కావాలని ఆరాటపడుతున్నారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా సక్సెస్ఫుల్ ఫలితాలు చూడాలంటూ ఆశపడుతున్నారు. దానికోసం వారు ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు సహాయకరంగా కూడా ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క జీవితంలో ఉన్నారో మీరు వారిని గుర్తించి వారు ఇచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నించండి. అప్పుడే మీ యొక్క జీవితం సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని మీరు అర్థం చేసుకుని వారితో మీరు బంధాన్ని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్ప కీడు జరగదని చెప్పాలి. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ ని సెటిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా వాటి నుండి మిమ్మల్ని విముక్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మీకు కీడు చేయాలని వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. అటువంటి వ్యక్తిత్వం వారిది. మీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను, అభిమానాన్ని చూపిస్తున్నా, లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నా ఆ విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనులను బట్టి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. అయితే మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకి ప్రేమను కానీ అభిమానాన్ని కానీ వ్యక్తీకరించలేకపోయినా ఖచ్చితంగా మీ పైన అభిమానాన్ని చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు అనే విషయం మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలు నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలు అందించడానికి నిరంతరం శ్రమ పడుతుంటారు. ఈ విధంగా ఈ రాశి యొక్క జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులను దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అంటే మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు వారు అసూయపడతారు. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మీకు అర్థమవుతుంది. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏమీ కూడా షేర్ చేయొద్దు. ఒకవేళ షేర్ చేస్తే గనక మీ యొక్క నాశనాన్ని మీరు కోరుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థిక పరమైన లావాదేవీలు కూడా అస్సలు పెట్టుకోవద్దు. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీకు జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు మీకు మీరే తెచ్చుకున్న వారు అవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని అభిమానించండి, ఆదరించండి, వారితో బంధాలను కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టేయండి. వారితో బంధాలు ఎంత దూరం చేసుకుంటే అంత ఉత్తమం. ఈ విధమైన అవగాహన మీకు ఖచ్చితంగా ఉండాలి. మీ శత్రువులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే మీ మంచి కోరుకునే వ్యక్తులు ఎవరు అని గుర్తించే అవగాహన కలిగి ఉండండి. అటువంటి అవగాహన జ్ఞానాన్ని మాకు ప్రసాదించమంటూ ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడు మీ యొక్క కోరికను తీరుస్తాడు. ఖచ్చితంగా మిత్రులు ఎవరో, శత్రువులు ఎవరో మీరు గుర్తించగలుగుతారు. అలాగే ఈ రాశి వారు జీవితంలో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన వీరికి అద్భుత ఫలితాలు ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి, విష్ణు సహస్రనామ పారాయణం గావించండి, కాలభైరవ స్తోత్ర పఠన పారాయణం కూడా మీకు మేలు కలగ చేస్తుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం తిథి నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాలు సమర్పించండి. తెలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలు పేదలకు దానంగా ఇవ్వండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపార పుణ్య ఫలితాలు పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.